ధర్మరక్షణ కోసం యుద్ధం అవసరమైతే అది కూడా ఒక పూజే.
పరశురాముడు యుద్ధం విరమించి వనప్రస్థ ఆశ్రమంలో తపస్సు చేస్తూ జీవించసాగాడు. కానీ ఆత్మగత పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఒకరోజు సీత స్వయంవరం జరుగుతుంది. శ్రీరాముడు శివధనస్సును విరుస్తాడు. ఆ ధ్వనిని విని పరశురాముడు కోపంతో అక్కడికి వస్తాడు. అయితే రాముని తత్వం, మాటలు, ధర్మబద్ధత చూసి పరశురాముడి గర్వం చల్లారిపోతుంది. నీలో నన్ను మించి ఉన్నదేదో ఉంది. నీవు ఈ భూమికి వచ్చిందే ధర్మస్థాపనకి. అతను తన పరశును శ్రీరామునికి అప్పగించి శాంతియుత తపస్సులోకి వెళతాడు. ఆయన మరణించలేదు. ఆయన చిరంజీవి. భవిష్యత్తులో కల్కి అవతారానికి ఆయుధ విద్య నేర్పే గొప్ప గురువు పరశురాముడే. ధర్మాన్ని కాపాడడం కోసం యుద్ధం అవసరమైతే అది కూడా ఒక పూజే. శక్తి, విధేయత, ప్రతీకారం అన్నీ ధర్మానికి వడగట్టి ఉంటేనే విలువ కలుగుతాయి. పరశురాముడు ఒక బ్రాహ్మణుడి కోపం ఎలా ఒక యుగాన్ని మార్చగలదో చూపించిన మహాయోధుడు.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మోకీ టౌన్ కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.